హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు ఇద్దరు ప్రముఖ వ్యక్తులను ఇంట్రడ్యూస్ చేయబోతున్నానండి. దానికంటే ముందు నేను ఎక్కడున్నానో, ఎందుకు వచ్చానో మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇప్పుడు వికాస్ రెయిన్బో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఉన్నానండి. మా బాబు బర్త్డేనండి. బర్త్డే సెలబ్రేట్ చేయడం కోసం స్కూల్కి వచ్చానండి. ఇక్కడ నేను ఒక ముఖ్య విషయం మీకు చెప్పాలి అనుకుంటున్నానండి. ప్రతి పేరెంట్స్కి మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రి తర్వాత మనకి విద్య నేర్పించే గురువులను ఆరాధిస్తాం, గౌరవిస్తాం. కానీ ఆ గురువులను ఒక తాటి మీద నడిపించే యాజమాన్యం అంటే కరెస్పాండెంట్ కానివ్వండి, ఇన్ఛార్జెస్ కానివ్వండి, వాళ్లను మనం అంతకంటే ఎక్కువగా గౌరవించాలండి. ఒక మంచి ఉపాధ్యాయుడిని ఎన్నుకొని మన పిల్లలకి జ్ఞానాన్ని, సంస్కారాన్ని, చదువును, నడవడికను, సమయస్ఫూర్తిని అందించే ఈ గురువులను ఎన్నుకున్న యాజమాన్యానికి నా సెల్యూట్ అండి. అలాంటి చైర్మన్ అండ్ కరెస్పాండెంట్లో ఒక్కరైనా మీ మా చంద్రశేఖర్ సార్ గురించి చెప్పాలి అనుకుంటున్నానండి. ఈ సార్ని పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ముద్దుగా రాము సార్ అని పిలుస్తారు. యాజ్ ఏ పేరెంట్గా సార్ గురించి చెప్పాలి అంటే ఒక లెజెండరీ పర్సన్ అండి. సార్ పేరెంట్స్ యొక్క ప్రాబ్లమ్స్ కానీ స్టూడెంట్స్ యొక్క ప్రాబ్లమ్స్ కానీ చెప్పడానికి చాలా ఫ్రీడమ్ ఇస్తారండి. మనం చెప్పిన విత్ ఇన్ సెకండ్స్లోనే యాక్షన్ రియాక్షన్ జరిగిపోతుందండి. సార్ ఒక వన్ మ్యాన్ షో అండి. ఈ స్కూల్ ఇన్ని ఇయర్స్గా విజయవంతంగా రన్ అవుతుందంటే దానికి కారణం సార్లో ఉండే moral values and multi talented skills అండి. ఒక మంచి యాజమాన్యానికి ఉండవలసిన అన్ని లక్షణాలు కూడా సార్లో ఉన్నాయండి. తర్వాత మనకి the most important beauty అయిన మా వాణి మేడం గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఈ మేడం ఈ స్కూల్కి ఒక బ్యాక్ బోన్ అండి. ఈ ఇన్ఛార్జెస్ మేడంలో ఒక్కరైనా వాణి మేడము ఈ స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి స్కూల్ యొక్క రూపురేఖలు మార్చేశారండి. మేడం కర్ర పట్టుకుంటే మా పిల్లల గుండెల్లో రైలు పరిగెడతాయండి. ఇంకా మనం పేరెంట్స్గా పిల్లలు ఫుడ్ సరిగ్గా తిన్నారో లేదో అని చెప్పేసి మనం చాలా ఇంటి దగ్గర భయపడతా ఉంటాము. బట్ ఈ స్కూల్లో ఫుడ్ విషయానికి వస్తే చాలా కేరింగ్గా ఉంటుందండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అలాంటి మాటలకి నిదర్శనం ఈ మేడం గారండి. ఫుడ్ని అసలు వేస్ట్ చేయనివ్వరండి. వాళ్ళు భోజనం చేసిన దాకా ఒక అమ్మలాగా పక్కనే ఉండి అందరూ తిన్నారో లేదో చూసుకుంటారండి. మన ఇప్పటి వరకు ఆడవాళ్ళకి beautiful, nice, awesome, pretty and evergreen ఎలాంటి వర్డ్స్ ఉపయోగించాము. బట్ ఈ మేడంని చూస్తే ఒక డైనమిక్, ఒక లెజెండరీ, ఒక అటామిక్ విస్ఫోటనం ఇలాంటి పదాలు వాడాలనిపిస్తుందండి. అంత daring and dashing women empowerment అండి. నా ఇద్దరు పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారండి. అయితే ఇక్కడ ఈ స్కూల్లో మనీ విషయానికి వస్తే చాలా తక్కువ ఫీజు అండి. లీస్ట్ కౌంట్ నెంబర్స్ అయిన వన్ టు త్రీ నెంబర్స్లోనే ఉంటుందండి. మిగతా ఫోర్ స్కూల్స్తో కంపేర్ చేసుకుంటే ఫిఫ్టీ ల్యా ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఫీజు స్ట్రక్చర్ అనేది ఉంటుందండి. బట్ ఇక్కడ మనకి వన్ నుంచి ఫోర్ నెంబర్స్లోనే టెన్త్ క్లాస్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. అంత తక్కువ ఫీజు ఇచ్ ఉన్న స్కూలు ఈ యొక్క వికాస్ రెయిన్బో ఇంగ్లీష్ మీడియం స్కూలేనండి. ఇక్కడ మనీ అనేది నథింగ్ అండి. ఎడ్యుకేషన్ అనేది మోర్ ఇంపార్టెంట్ అండి. సార్ అసలు మనీకి ఇంపార్టెన్స్ ఇవ్వరండి.
అందరి స్కూల్ లాగే ఈ స్కూలు అనుకోవద్దండి, ఈ స్కూల్కి ఒక ప్రత్యేకత ఉంది. అయితే మనకి ఎడ్యుకేషన్ విషయానికి వస్తే మా బాబు సెకండ్ క్లాస్ చదువుతున్నాడండి. అయితే వాడు చాలా డల్ స్టూడెంట్ అండి. అలాంటి స్టూడెంట్ని బ్రేవ్ స్టూడెంట్గా మార్చిందండి ఈ స్కూలు. వన్ నుంచి ట్వంటీ నెంబర్స్ టేబుల్స్ కానీ, లేకపోతే సమ్స్ కానీ, ఎడిషన్స్ కానీ, మల్టిప్లికేషన్స్ కానీ అనర్గళంగా చేసేస్తాడండి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఈ స్కూల్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది. అయితే ఈ స్కూల్లో ఈ స్కూల్ గురించి నేను ఈ విధంగా చెప్పడానికి గల కారణం, ఇంత స్వేచ్ఛనిచ్చిన ఈ స్కూల్ గురించి ఇండిపెండెన్స్ డే పురస్కరించుకొని వాళ్లకు కానుకగా అండ్ ఎంకరేజ్మెంట్గా ఉండడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. టీచర్స్నే కాదండి, ఆ టీచర్స్ని ఎన్నుకున్న యాజమాన్యానికి కూడా మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుందని చెప్పేసి ఇండిపెండెన్స్ డేని పురస్కరించుకొని హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి ప్రతి ఒక్కరికి. బాయ్.